కెమెరాలు లేవు ఎక్కడ హిడెన్ కెమెరా లేదు ఎక్కడ ఒక వీడియో బయటికి రాలేదు సెన్సేషనైజ్ చేయత ఎందుకంటే బ్లూ మీడియాకి అదే పని ఉంది ఎక్కడో చిన్న ఇష్యూ జరుతాయి ఎట్లా సెన్సేషనైజ్ చేయాలి ప్రధానంగా నేను విద్యాశాఖ మంత్రి అయ్యాను కనుక నా పైన ఎక్కువ ఫోకస్ ఉంది మీడి ఫర్ దట్ ఫోకస్ ఐ హ్యావ్ నో ప్రాబ్లం కానీ వాస్తవాలు తెలుసుకుని మీరేంటి నేనేమాతమే కాదు కానీ అక్కడ ఒక హిడెన్ కెమెరా లేదు ఒక వీడియో లేదు కావాలని రచ్చేస్తాం కరెక్ట్ కదా అది నెంబర్ వన్ నెంబర్ టూ అక్కడ ఏం జరిగిందో మీకు తెలుసు అది చేసిన వారిని ఇమీడియట్ గా అరెస్ట్ కూడా చేశాం ఎరిసం ఒక ముగ్గురు నలుగురు మధ్యలో జరుగుతుంది వివాదం అది వాళ్ళు అరెస్ట్ చేశాం ఎవరు ఎవరితో మాట్లాడారు ఎక్కడ మాట్లాడారు మొత్తం ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ డీజీ ఆఫీస్ నుంచి అది రిలీజ్ చేస్తాం బట్ హిడెన్ కెమెరా అనేది ఎక్కడ లేదు హిడెన్ కెమెరా లేదు అసెంబ్లీ ఉన్నట్టు మీరు చూపించండి అమెరిక నో హిడన్ కెమెరా కాదు హిడెన్ కెమెరా లేనప్పుడు కావాలని దుష్ప్రచారం చేస్తాం కరెక్ట్ నలుగురు మధ్యలో అది ఇష్యూ ఉంది నలుగురు మధ్యలో ఒక ఇష్యూ ఉంది అన్నప్పుడు విత్ హిడెన్ కెమెరా ఒక ఆడపితులు అట్లా బహిరంగంగా వచ్చి అట్లా ఆరోపణ చేస్తుంది ఆడవాళ్ళ హిడెన్ కెమెరా అయితే ఉందా లేదా నేను చూపటికే మిమ్మల్ని అడుగుతున్నా మీడియా మిత్రులు చెప్తున్నా అవును సార్ దొరికినా పోలీసు వాళ్ళు కలెక్ట్ చేసుకున్నారు ఎవిడెన్స్ ఉంది పిల్లలు ఎక్కడ హిడిన్ కెమెరా చూపించలేకపోయారు ఇట్స్ ఫ్యాక్ట్ సో మీరు మీరు కూడా దుష్ప్రచారం చేస్తూ మానేండి ఫస్ట్ మీరు వాస్తవాలు తెలియకుండా హిడెన్ కెమెరా ఉంది ఇన్ని వేల వీడియోలు ఉన్నాయి అంటూ కరెక్ట్ కాదు ఐ వాంట్ బి వెరీ క్లియర్ ఉంది ద సబ్జెక్ట్ ఎందుకంటే నలుగురు మధ్యలో జరిగే ఇష్యూని మీరు తీసుకొచ్చేది హిడెన్ కెమెరాలు ఉన్నాయి కరెక్ట్ కాదు అది నేను చెప్పాను